ఉప్పల్ బీరప్ప గడ్డ విజయదుర్గ ఉప్పలమ్మ ప్రధాన దేవాలయ అభివృద్ధి అర్చకులు, మకరజ్యోతి భజన మండలి సేవా సమితి నిర్వాహకులు బ్రహ్మశ్రీ పరిపూర్ణ శాస్త్రి గురుస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు గణపతి హోమాలు, మహాపడిపూజలు, భజన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి సెట్టింగ్స్ పూజలు, ఆర్కెస్ట్రా, భజనలు, బ్రాస్ బ్యాండ్, ఎన్నో రకాల అలంకారాలు, అయ్యప్పకు సంబంధించిన సెట్టింగ్స్, అరటి మండపాలు, మాలధారణలు, ఇరుముడులు కట్టుడు, దర్శనాలకు తీసుకువెళ్లడం, శబరిమల అయ్యప్ప సన్నిధిలో సేవలు చేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా నిర్వాహకులు బ్రహ్మశ్రీ పరిపూర్ణ శాస్త్రి గురుస్వామి మాట్లాడుతూ ముప్పై రెండేళ్ల నుండి అయ్యప్ప పూజలు, భజన, సెట్టింగ్స్ స్తోమత కొద్దీ మా సేవలు అందిస్తున్నామని అన్నారు. మరిన్ని వివరాలకు double nine four eight double seven double two five four మరియు nine double four zero eight five eight two four seven మరియు double nine four eight double seven nine four one three నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరారు.
మకరజ్యోతి భజన మండలి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాం స్వామి. దగ్గర హైదరాబాదే కాదు, విలేజ్లో కాదు, అందరికీ కూడా అయ్యప్ప సదాసేవలో ప్రతి పాటతోటి, ప్రతి దీక్షతోటి, ప్రతి ఒక్క అయ్యప్పకి పడిపూజ చేయాలనే కాన్సెప్ట్ తోటి అన్ని సెట్టింగ్స్ పెట్టుకొని ప్రతి గ్రామంలో కూడా పూజలు చేస్తూ ఇంకా అన్ని రంగాలల్లో అయ్యప్ప పందరాజది ఏ సెట్టింగ్ కావాలన్నా కూడా ఇక్కడ బగాయత్తులో మన స్వామి అందిస్తుంటారు. అందరికీ ఏ రకమైన సెట్టింగ్ అయినా సన్నిధానం కానీ లేకపోతే మామూలు కానీ ఎట్లా కానీ అన్ని రకాలు చేస్తూ ఆనందపరుస్తూ శబరిమల మాల వేసుకుని కానీ మొదలు పెడితే సంక్రాంతి వరకు కూడా ఈ యొక్క అయ్యప్ప భజనలు పూజలు చేసుకుంటూ మేము చేస్తున్న అయ్యప్ప స్వాములకు అందరికీ కూడా సదాసేవలో ఉన్నాం స్వామి. అందరికీ కూడా మేము అందిస్తున్నాము. మకర జ్యోతి భజన మండలి బోడుప్పల్, ఉప్పల్, నాగార్జున సాగర్ మరియు అందరు కూడా ఇక్కడ మేము సైడుకు పౌరోహిత్యము విజయదుర్గ ఉప్పలమ్మ దేవాలయము పౌరోహిత్యము పరిపూర్ణ శాస్త్రి మా పేరు, మా కుమారుడు దినేష్ శాస్త్రి. మాకు ఇక్కడ ఈ సెట్టింగ్ ఇవన్నీ కూడా అందించడానికి మా విష్ణు గురుస్వామి ఆధ్వర్యంలో ఇరవై ఏళ్ళ నుంచి అందరికీ పెద్ద పెద్ద సెట్టింగ్స్, పెద్ద పెద్ద కార్యక్రమాలకు కూడా సదాసేవలు నడిపిస్తున్నారు. వారి వారికి కూడా మేము ఎల్లవేళ ఈ యొక్క సేవలో కూడా పాల్గొని ఇటువంటి సెట్టింగ్ పెట్టించాలని చెప్పి కోరుకుంటూ మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ యొక్క టీవీ వారికి, టీవీ బృందానికి అందరికీ కూడా అభినందనలు స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం.